పదేళ్ల పాటు చంద్రగిరిలో ఎలాంటి అభివృద్ధి చేయకపోగా ఉన్న సహజ వనరులను దోచేసిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇప్పుడు ఒంగోలుకు పారిపోయారని చంద్రగిరి నియోజకవర్గం మల్లవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మనోహర్ చౌదరి ఆరోపించారు. చంద్రగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రచారాన్ని ముమ్మరం చేశారు. పంచాయతీల వారీగా ఇంటింటి ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. అందులో భాగంగా శుక్రవారం మల్లవరం పంచాయతీ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మనోహర్ చౌదరి ఆధ్వర్యంలో వందలాది మంది తెలుగు తమ్ముళ్లు, మహిళలు కలిసి పంచాయతీ పరిధిలోని శ్రీనివాసపురం, ముస్లింపేట, కాళ్ళూరు, హరిజనవాడ తదితర ప్రాంతాల్లో ఇంటింట ప్రచారం నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోను వివరిస్తూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే జరిగే మేలును వివరించారు. స్థానిక మహిళలు వారికి అడుగడుగునా కర్పూర హారతులతో, పూలమాలలతో స్వాగతం పలికారు. సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఖచ్చితంగా పులివర్తి నానిని గెలిపించుకుంటామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా మనోహర్ చౌదరి మీడియాతో మాట్లాడుతూ పదేళ్ల పాటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నియోజకవర్గ పరిధిలో మఠం భూములను, ఇసుకను, ఎర్రచందనాన్ని దోచుకొని కోట్లకు పడగలెత్తారని ఆరోపించారు. చెవిరెడ్డి తన అనుచరులకు తప్ప నియోజకవర్గ ప్రజలకు ఎలాంటి మేలు చేయలేదని మండిపడ్డారు. తీరా ఓడిపోతామని తెలిసి ఇప్పుడు ఒంగోలుకు పారిపోయి ఎలాంటి రాజకీయ అనుభవం లేని తన కొడుకును ఇక్కడ నిలబెట్టారని ఎద్దేవా చేశారు. వంద శాతం చంద్రగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుందని, అయితే తాము నాని మెజారిటీ కోసం ప్రయత్నిస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రవిచంద్ర, మునయ్య, నవీన్, ప్రభు, మురళి, జానకి, షరీఫ్ తదితరులు పాల్గొన్నారు.
మా తాత ఉంటారు, ఏం చేయబెట్టినా రానా?
రామేటా? రా రా రా.
సైకిల్కి.
నవీనా. రేయ్ ఏరా ఏయ్ పక్కన చేయి పక్కన తిను.
సైడ్ సైడ్ ఉండమని చెప్తా.
నాని జై జై పులివర్తి నాని. తెలుగుదేశం పార్టీ కూటమి చిత్తూరు పులివర్తి నాని అన్నను అన్నను గెలిపిద్దాం. చంద్రగిరి నియోజకవర్గంలో గంజాయి నిర్మూలిద్దాం. మన జెండా పసుపు జెండా, మన గుర్తు సైకిల్ గుర్తు. జై పులివర్తి నాని, జై జై పులివర్తి.
ఎకరాలు ఇసుకి మట్టి అన్ని అమ్ముకొని కబ్జాలు చేసుకుంటూ ఎర్రచందనము మఠం భూములు అమ్ముకుంటూ బతికేసినాడు. బయట సంపాదించుకుంటూ భూ కబ్జాలు చేశారు. వాళ్ళు గెలవలేము అనుకున్న తర్వాత వాళ్ళ తమ్ముడిని ఇక్కడ పెట్టేసి ఒంగోలుకి వెళ్ళిపోయినాడు, కొడుకుని ఇక్కడ పెట్టేసి అంతే. ఇక్కడ నాని కష్టపడుతున్నాడు. ఖచ్చితంగా నాని అన్నని మనం గెలిపించాలి. జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్, జై నాని.
జై జై తెలుగుదేశం.
జై జై తెలుగుదేశం. భాస్కర్ రెడ్డి గత పది సంవత్సరములుగా ఈ నియోజకవర్గాన్ని చాలా నీచంగా చేశాడు. ఈ ఐదు సంవత్సరాల్లో భూ కబ్జాలు, ఎర్రచందనం స్మగ్లింగు, ఇసుక దోపిడీ, గ్రావెల్ దోపిడీ, కబ్జాలు ఎక్కువగా చేసి నియోజకవర్గంలో అభివృద్ధి లేకుండా చేశాడు. గంజాయి ఇలా అడ్డగా చేసేసాడు. చంద్రగిరి నియోజకవర్గం అంటే గంజాయి అడ్డ అయిపోయింది. అలాంటి టైంలో ఇప్పుడు నాని అన్న వచ్చాడు. ఇప్పుడు పది సంవత్సరాలుగా నాని అన్న ప్రతిపక్షంలో అప్పుడు పాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఐదు సంవత్సరాలుగా ప్రతిపక్షంలో కష్టపడి ప్రజల వద్దకే వస్తూ, ప్రజల కార్యక్రమాలకు వస్తూ, ప్రజల ఇంట్లోకి వస్తూ, ప్రజల కోసం కష్టపడుతున్నాడు. మనకి ఈరోజు ఈ సంవత్సరం ప్రభంజనమై, తెలుగు ప్రభంజనమై కదిలి వస్తుంది. తెలుగుదేశం కదిలి రాండి తెలుగుదేశానికి, తెలుగుదేశానికి విజయం సద్దమైపోయింది. మెజార్టీయే మాకు ఇప్పుడు మెయిన్. విజయం కంపల్సరీ అయిపోయింది. తొమ్మిదవ తేదీ చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారము, మనకు విజయం అయిపోయింది. కానీ మెజార్టీ కోసం, మెజార్టీ మేము లక్ష ఓట్ల మెజార్టీ నాని అన్నను గెలిపించాలనే దృఢ నిశ్చయంతో ఉండాం మేము.
చెప్పనా, చంద్రగిరి కాన్స్టిట్యూన్సీని పది సంవత్సరాలు సూర్యుడి పూర్తిగా నాశనం చేసేసినాడు. ఇప్పుడు పులివర్తి నాని గారు ఎమ్మెల్యే కాకపోయినా పది సంవత్సరాలుగా కంటిన్యూగా పనిచేస్తా ఉన్నాడు. ఖచ్చితంగా సైకిల్కి ఓటేసి అందరూ గెలిపించాల్సిందిగా కోరుతున్నాం.